మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరం కూర్చుందాం. ఈ ఉదయకాలం దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరికీ ప్రభు పేట శుభములు, వందనాలు. అందరికీ వందనాలు. దేవుడు అందరినీ దీవించును గాక. ఆమేన్. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16, 17 వచనాలు నేను చదువుతున్నాను. 16, 17 వచనాలు. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. Praise the lord, హల్లెలూయా. మరొక మారు నేను చదువుతున్నానండి. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మీరే దేవుని ఆలయము. హల్లెలూయా. మనమే దేవుని ఆలయము. ఆమేన్. దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో 40 సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుడు చెప్పిన మాట ఏమిటంటే, నేను మీ మధ్య నివసించినట్లుగా నా కొరకు మీరు ఒక ఆలయాన్ని నిర్మించండి అన్నారు. అదే ప్రత్యక్ష గుడారము. దేవుడు మోషే ఆధ్వర్యంలో ఆ ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించారు. ఆ ప్రత్యక్ష గుడారము మొబైల్ చర్చ్ లాంటిది అనమాట. అంటే వారిని దేవుడు మీరు నిలిచి ఉండండి అన్నప్పుడు వారు నిలిచి ఉన్నారు. మీరు కదలండి అని దేవుడు చెప్పినప్పుడు వారు కదిలారు. వారు కదులుతూ ఉన్నప్పుడు ఆ నిర్మించబడిన ప్రత్యక్ష గుడారముని వారు ప్యాక్ చేసేవారు అనమాట. అర్థమైందండి? వారు కట్టు ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసి దాన్ని కట్లు కట్టేసి దాన్ని తీసుకుని వెళ్ళిపోయేవారు. మళ్ళీ దేవుడు ఇక్కడ నిలవండి అని దేవుడు చెప్తారు. అక్కడ దేవుడు నిలవమన్నప్పుడు వారు అక్కడ ఆగిపోయేవారు. ఆగిపోయి వారు మళ్ళీ ప్రత్యక్ష గుడారాన్ని యథావిధిగా అలాగా నిర్మించేవారు. ఆ తర్వాత చుట్టూ ఆ గోత్రాల వారు వారికి ఇవ్వబడిన ప్రదేశాల్లో ఆ 12 గోత్రాల వారు ఉండేవారు. అంటే వారు ఉండండి అన్నప్పుడు దేవుడు వారు ఒక చోట ఆగి మళ్ళీ యథావిధిగా దాన్ని ఆ స్థానంలో పెట్టేవారు. ఆ తర్వాత దేవుడు కదలండి అన్నప్పుడు మళ్ళీ దేనికి దానికి ప్యాక్ చేసుకుని వెళ్ళిపోయేవారు. ప్రత్యక్ష గుడారం, ఆ ప్రత్యక్ష గుడారము ఆ సమయం గతించిపోయింది. ఆ తర్వాత దావీదు దేవుని ఆలయాన్ని కడదాం అనుకున్నాడు. దేవుడు అన్నారు, దావీదు నువ్వు ఎన్నో యుద్ధాలు చేసావు, ఎంతో రక్తపాతం చేసావు, కాబట్టి నీతో నేను ఆలయాన్ని కట్టించుకోను, కానీ నీ కుమారుడు నా కొరకు ఒక ఆలయాన్ని కడతాడు అని దేవుడు చెప్పారు. సొలొమోను కొరకు సమస్తాన్ని తండ్రి అయిన దావీదు సిద్ధపరిచి ఆ యొక్క వనరులన్నీ కూడా సొలొమోనుకి అప్పగించి, ఆ తర్వాత సొలొమోను దేవాలయాన్ని కడటానికి కారకుడయ్యాడు దావీదు. ఆ తర్వాత అతి సుందరమైన, అతి ఖరీదైన, అతి శ్రేష్టమైన బంగారముతో నిర్మించబడి పొదగబడిన ఒక గొప్ప మందిరాన్ని సొలొమోను నిర్మించాడు. అయితే ఆ తర్వాత సొలొమోను కట్టించిన మందిరాన్ని బబులోనీయులు కూల్చివేశారు. కూల్చివేయబడిన ఆ మందిరాన్ని, కూల్చివేసిన ఆ మందిరాన్ని ఎజ్రా నెహెమ్యా కాలంలో ఎజ్రా, నెహెమ్యా ఇంకా కొంతమంది కలిసి ఆ గుమ్మములను, ఆ సమస్తాన్ని, ఆ గోడలను, సమస్తాన్ని కూడా దేవాలయాన్ని వారు నిర్మించారు. దేవాలయాన్ని నిర్మించారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి కాలము తర్వాత క్రీస్తు శకం 70లో, క్రీస్తు శకం 70లో ఆ దేవాలయము పడగొట్టబడింది. హల్లెలూయా. ఆ దేవాలయం పడగొట్టబడింది. తర్వాత మరొక దేవాలయం కట్టారు, అది కూడా పడగొట్టబడింది. ప్రియులారా, ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, దేవుడు నేను వారి మధ్య నివసించినట్లుగా నాకు ఒక ఆలయాన్ని నిర్మించండి అని దేవుడు చెప్పారు. మీరు తర్వాత రెండో దినవృత్తాంతాల గ్రంథం 6, 7 అధ్యాయాలు మీరు చదువుతా ఉంటే అక్కడ 7వ అధ్యాయంలో సొలొమోను ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడంటే, ప్రభువా, ఆకాశం నీ సింహాసనం కదా, భూమి నీ పాదపీఠము కదా, నిన్ను పట్టించే ఆలయం ఎక్కడ ఉంది? నీవు ఆలయంలో నివసించువాడు కాదు కదా అంటాడు అక్కడ ఆయన. హల్లెలూయా. అంటే అర్థం ఏమిటంటే, మనము ఇలాంటి కట్టడాలు కట్టుకుంటున్నాం. చాలా మంది వారికున్న ఆర్థిక స్థితిని బట్టి, వారికున్న స్తోమతను బట్టి, వారికున్న సామర్థ్యతను బట్టి, వారికున్న ధన సంపదను బట్టి వారు చాలా సుందరమైన ఆలయాలు కడుతున్నారు. హల్లెలూయా.
వరంగల్లో ఒక అద్భుతమైన మందిరం కట్టారు, కొన్ని కోట్ల రూపాయలు పెట్టి. వరంగల్లో చాలా పెద్ద మందిరం, మన ఆసియా ఖండంలోనే పెద్ద మందిరం అంటది. చాలా అద్భుతంగా ఉంటుంది. నేను చూడలేదు, కానీ దేవుడు చూడటానికి కృపిస్తారు. కాబట్టి చాలా సుందరమైన మందిరం అక్కడ కట్టారు. ప్రియులారా, ఇలాగ మనం కొన్ని మందిరాలు చూస్తున్నాం. ఆ మందిరాలు చూసి ఎంత ఆనందపడతామో, ఎందుకంటే చాలా సుందరమైన ఆలయాలు వారికి ఉన్న స్థాయి అంతస్తును బట్టి వారు నిర్మిస్తూ ఉన్నారు. అయితే ఒక మాట, ఇది దేవుని ఆలయమే, దేవుని యొక్క మందిరమే. కానీ ప్రియులారా, దీనిలో అంటున్నాడు దేవుడు, నేను నివసించను. కానీ దేవుడు ఆయన సన్నిధిని ఇక్కడ ఉంచుతారు. దేవుడు ఆయన యొక్క సన్నిధి, ఆయన ఆత్మను, ఆయన యొక్క కృపను ఇక్కడ దేవుడు అనుగ్రహిస్తారు. మనం ఆయన ఆరాధిస్తున్నప్పుడు, మనం కూడుకుని ప్రార్థిస్తున్నప్పుడు దేవుని యొక్క సన్నిధి ఇక్కడ నిలిచి ఉంటుంది. హల్లెలూయా. అయితే ప్రియులారా గమనించండి, దేవుడు ఈ కట్టడాల్లో నివసించడు. హల్లెలూయా. ఇది ఒక కట్టడం మాత్రమే, ఇది శాశ్వతమైనది కాదు. ఒక రోజు దినాలు గతించిపోతూ ఉండగా దేవుని రాకడ వచ్చినప్పుడు ప్రతి ఆలయము కూడా కూలిపోతుంది, ప్రతి సుందరమైన భవనాలు కూలిపోతాయి, అన్నీ కూలిపోతాయి. దేవుడు ఏమంటున్నారంటే, నేను ఈ ఆలయాన్ని కోరుకోవట్లేదు, నీ దేహం అనే ఆలయాన్ని నేను కోరుకుంటున్నానని దేవుడు అంటున్నాడు. హల్లెలూయా, ఆమేన్. అందుకని ఇక్కడ పౌలు భక్తుడి ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. హల్లెలూయా. మనము దేవుని ఆలయమై ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. ప్రియులరా, ఈ ఆలయాన్ని చాలా సుందరంగా ఉంచుకుంటాం మనం, అవునా కదండి? చాలా మంచి డెకరేషన్స్ చేస్తాం, చాలా రంగులు పోస్తాం, చాలా ఖరీదైనవి ఏమంటే మందిరంలోనికి మనం తీసుకొస్తాం. చాలా శ్రేష్టమైన విధముగా మా మందిరం ఉండాలని, నీట్గా ఉండాలని ఎంతో వేల రూపాయలు ఖర్చు పెడతాం. పులిపీటికి వేలు ఖర్చు పెడతారు, ఏమంటే గుమ్మాలకు వేలు ఖర్చు పెడతారు, డోర్లకు వేలు ఖర్చు పెడతారు, లక్షలు ఖర్చు పెడతారు. ఎంతో కాస్ట్లీ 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 కాస్ట్లీ. మంచిది, ఖర్చు పెట్టాలి, దేవుని మందిరాన్ని సుందరంగా ఉండాలి. ఈ రోజున చాలా మంది ఏం చేస్తున్నారంటే, దేవుని మందిరాన్ని సుందరంగా ఉంచుకుంటున్నారు, దేవుని ఆలయాన్ని సుందరంగా ఉంచుతున్నారు, ఈ కట్టడాన్ని సుందరంగా ఉంచుకుంటున్నారు. కానీ ఈ ఆలయాన్ని సుందరంగా ఉంచుకోవట్ల సమస్య అక్కడే వచ్చింది. ఇది అది సుందరంగా ఉంది మంచిదే, ఈ ఆలయం సుందరంగా ఉంది మంచిదే, దేవుని ఆలయాలు మంచిగా సుందరంగా ఉంది మంచివే. అసలు దేవుని ఆలయమైన నీవు పరిశుద్ధంగా ఉంటున్నావా లేవా? ఆలయంలో బలిపీఠం మీద ఎక్కితేనే ఊరుకోరు కొంతమంది. మో బలిపీఠం ఎక్కకూడదు మనం అంటారు.
మరి బలిపీఠం ఎక్కకూడదు అన్నప్పుడు బలిపీఠం దగ్గర స్టేజ్ మీద ఫ్యాన్ పోతుంది, ఎవరో ఒక ఆయన వేస్తాడు, ఆయన రక్షణ పొందుకోలేదు, ఆయన దమ్మేసి వస్తాడు, ఆయన వచ్చి ఎక్కుతాడు. అప్పుడు పరిస్థితి ఏంటి? అర్థమవుతుందా ప్రియులారా? దేవుడు కట్టడ కంటే, అంటే ఈ ఆలయము కంటే కూడా ఈ ఆలయానికి దేవుడు ప్రాధాన్యత ఇస్తున్నాడు. హల్లెలూయా. మీరు దేవుని ఆలయమై ఉన్నారు. హల్లెలూయా. దేవుని ఆత్మ మీలో నివసించున్నాడనియు మీరు ఎరుగరా? దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నాడు. ఈ ఆలయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి, పవిత్రంగా మనం ఉంచుకోవాలి. హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఎవరైనా ఒక అధికారి, ఒక నాయకుడు మన ఇంటికి వస్తాను అని చెప్పినప్పుడు మనం ఏం చేస్తామండి? ఎక్కడ ఉన్న బూజులు అక్కడే ఉంచుతామా? ఎక్కడ ఉన్న బట్టలు అక్కడే పడేస్తామా? ఎలా ఉంటే ఆ ఇంట్లో వస్తువులు అలాగే ఉంచుతామా? లేదు లేదు. ఆయన వస్తాను అని చెప్పినప్పుడు ఒక రోజు ముందుగా మనం అన్ని శుభ్రపరుస్తాం. ఒకవేళ సడన్ గా వచ్చారనుకోండి, సడన్ గా వస్తే ఎక్కడెక్కడ దాచేస్తాం కదా, అవునండి? మంచం కింద దోచేస్తాం అన్ని, అవునా? అన్ని నీట్గా ఉంచుతాం, నీట్గా కనబడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ప్రియులారా గమనించండి, ఒక నాయకుడు, ఒక అధికారే ఈ లోకంలో ఒక సామాన్యమైన వ్యక్తి, 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఉండే ఒక వ్యక్తికే మనం అంత ప్రాధాన్యత ఇస్తే, సర్వోన్నతుడైన దేవుడు, సర్వ సృష్టికి అధిపతి అయిన దేవుడు, సర్వ జీవానికి కారకుడైన దేవుడు, ఆయన నిన్ను సృజించిన వాడు, నీ కొరకు తన ప్రాణం అర్పించిన వాడు, ఆయన నీలో నివసించడానికి ఇష్టపడుతున్నప్పుడు నీ ఆలయాన్ని ఎంత జాగ్రత్త పరచుకోవాలండి, ఎంత పవిత్రపరచుకోవాలి, ఎంత సుందరంగా ఉంచుకోవాలి, ఎంత జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈరోజు దేవుని పిల్లలారా, మనము దేవుని ఆలయమై ఉన్నాం. దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నారు కనుక, ఆయన మనలో నివసిస్తున్నారు కనుక, దేవుని ఆలయమైన మనము మన సమస్తాన్ని పరిశుద్ధపరచుకోవాలి. హల్లెలూయా. దేవుని ఆలయమైన నీవు త్రాగుడు ప్రక్కన పెట్టాలి, తిరుగుబోతనాన్ని ప్రక్కన పెట్టాలి, ధూమపానాన్ని పక్కన పెట్టాలి, మత్తును పక్కన పెట్టాలి, లోకానుసారమైన ప్రతి పరిస్థితిని కూడా నువ్వు ప్రక్కన పెట్టాలి. నీవు దేవుని ఆలయం. హల్లెలూయా. మనం ఎవరమంట? దేవుని ఆలయమై ఉన్నాం. అందుకనే చూడండి, ప్రభు అంటున్నాడు, ఎవడైనాను దేవుని ఆలయంలో పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయడు. నీవు దేవుని ఆలయం, నేను దేవుని ఆలయం. ఆలయం అంటే నీ దేహమే దేవుని ఆలయం అన్నారు ప్రభు. నీ హృదయమే నా ఆలయం అన్నారు ప్రభు. అంటే మన దేహంలో ఆయన ఆత్మ దేవుడిగా ఆయన నివసిస్తున్నారు. హల్లెలూయా.
అర్థం? మన దేహం అంటే కళ్ళు దేహంలో భాగమా కాదా చెప్పండి? భాగమే కదా. నోరు అనండి, భాగమే అనండి. నేను అన్నీ అంటాను, ఒక్కొక్క అవయవం చెప్తాను, భాగమే అనండి. కళ్ళు ఏం భాగం? దేహములో భాగం. Okay, very good. మన నోరు చెప్పండి, మన చేతులు, మన కాళ్ళు, మన మెదడు. అర్థమైందండి? మన శరీరంలో ప్రతి అవయము కూడా మన దేహంలో భాగమే కదా అవన్నీ కూడా. అంటే దేహంలో దేవుడు నివసిస్తాడంటే ఈ కళ్ళు దేవుడికి ఉపయోగపడాలి కదా, ఈ చేతులు దేవుడికి ఉపయోగపడాలా, కాళ్ళు ఉపయోగపడాలా? ఈ కళ్ళతో నువ్వు చూడకూడమే చూస్తే నువ్వు దేవుని ఆలయాన్ని పాడు చేస్తున్నావు, దేవుడు నిన్ను పాడు చేస్తాడు. జాగ్రత్త. ఆమేన్ అంటున్నారు మరి, జాగ్రత్త సుమా. అర్థమైందా మీకు? హల్లెలూయా. ఈ నోరు దేవుని ఆలయములో భాగం, దేవుని ఆలయం. మరి ఈ యొక్క దేహములో దేవుడు ఉంటున్నప్పుడు ఈ నోటితో నువ్వేం మాట్లాడుతున్నావు జాగ్రత్త. ఓ ఆలయమా, నాశనం అయిపోతావేమో, పాడైపోతావేమో. నేను చెప్తున్న మాట కాదు ఇది, దేవుడు చెప్తున్న మాట. హృదయమా, నీ హృదయంలో ఎలాంటి కుళ్ళు కుతంత్రం పెట్టుకున్నావు, ఎలాంటి పగతో రగిలిపోతున్నావు? నీవు మైండ్తో, నీవు మనస్సుతో ఆలోచించే ప్రతి చెడు ఆలోచన నీవు దేవుని ఆలయం అని మర్చిపోవద్దు సహోదరి సహోదరుడా. మనము దేవుని ఆలయం అని మర్చిపోకూడదు. ఎందుకంటే దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నాడు. మనము ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు అంటున్నాడు, నేను వాడిని పాడు చేస్తా. ఈ రోజున మన దేవుని ఆలయం అనే ఆలోచనే లేక అనేక మంది బ్రతుకుతున్నారు. అందుకనే ఈ శరీరంతో పాపము చేస్తున్నారు. చెడు ఆలోచనలు, చెడు తలంపులు, చెడు కోరికలు, చెడు ఉద్దేశాలు, చెడు క్రియలు, చెడు నడవడిక, చెడు ప్రవర్తన, చెడు బ్రతుకు. ప్రియులారా, ఈరోజు మనం దేవుని ఆలయమై ఉన్నాం. ఎవరైతే దేవుని ఆలయాన్ని పాడు చేస్తారో నేను వాడిని పాడు చేస్తాను, నేను ఆ వ్యక్తిని పాడు చేస్తాను దేవుడు చెప్తున్నారు. ఈ రోజున ఎంతమంది అండి తాగి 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 దేహాలు పాడు చేసుకుంటున్నారు. కళ్ళు పోతే కళ్ళు పెట్టించుకోవాలంటే ఎన్ని లక్షలు అవుతుంది తెలుసా అండి? గుండె మార్పిడి జరగాలంటే ఎన్ని లక్షలు అవుతుందో తెలుసా? కొంచెం మన మీద మన ప్రభుత్వం వారు కనికరించి అదేదో పెట్టారు కదండి, ఆరోగ్యశ్రీలు అలాంటివి పెట్టారు. ఒకవేళ ఆరోగ్యశ్రీలు లేకపోతే గుండె మార్పిడి చేయించుకోవాలనుకునే పేదోళ్ళు ఎన్ని లక్షలు పెట్టాలి?
అర్థమవుతుందా ప్రియులారా? లక్షల లక్షలు మనం ఖర్చు పెట్టాలి. కళ్ళు మనం కొన్ని లక్షలు పెట్టాలి, గుండె కొన్ని లక్షలు పెట్టాలి, మన యొక్క శరీరంలో ఉన్న ప్రతి అవయవంకు కొన్ని లక్షల విలువ చేస్తాయి. కొన్ని లక్షలు ఎప్పుడు తెలుసా? నీవు పాడు చేసుకో మునుపు. అర్థమైందండి? ఒకవేళ మనం పాడు చేసుకున్నాం అనుకోండి, అవేం ప్రయోజనం ఉండదు, ఏ ప్రయోజనం ఉండదు. కొంతమంది చూడండి, అవయవ దానం చేస్తూ ఉంటారు. కొంతమంది అవయవ దానం, కొంతమంది చెప్తారు, నేను చనిపోయిన వెంటనే నా కళ్ళు వేరే వారికి ఇవ్వండి, నా కిడ్నీలు వేరే వాళ్ళకి ఇవ్వండి అంటే కొన్ని గంటల్లో లేకపోతే కొన్ని చాలా త్వరగానే అవి తీసివేయాలి. బ్రెయిన్ డెడ్ అయినప్పుడు ఇవన్నీ కూడా చేస్తారు. అర్థమైందండి? అంటే ఈ కళ్ళు, ఈ కిడ్నీలు, ఈ కాలేయం, ఈ గుండె, వీటన్నిటికీ కూడా చాలా విలువ, చాలా విలువ ఉంది. కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అర్థమైందండి? ఈ అవయవాలు ఎంత విలువైనవో తెలుసా? చాలామంది విలువైన అవయవాల్ని త్రాగుడికి, వ్యసనాలకి, వ్యభిచారానికి, దోమానికి, మత్తుకు పాడు చేసుకుంటున్నారు. తాగొద్దురా అంటే తాగుతాడు, తాగొద్దురా పాడైపోతే తాగొద్దు, తాగొద్దు అంటే తాగుతాడు, తాగుతాడు, తాగుతాడు. తాగి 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 లివర్ పాడైపోతుంది. అర్థమైందండి? లోపల ప్రతి అవయవం పాడైపోతుంది. సిగరెట్లు తాగుతారు, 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 లోపలంతా నల్లగైపోతుంది, లోపలంతా నల్లగైపోతుంది. అర్థమైందండి? ఒక డబ్బాలో కొన్ని సిగరెట్లు పెట్టి దానిలో అగ్గిపుల్ల గీసి దానిలో ముయ్యండి. దాన్ని మూస్తే దాని చుట్టూ అవి ఆరిపోయిన తర్వాత దాని చుట్టూ ఏముంటాయండి? పొగ ఉంటుంది కదండి, పొగ ఉంటుంది కదా, నల్లగా అయిపోతుంది కదా. ఇప్పుడు చూడండి, లోపల కూడా అలాగే ఉంటుందంట. సిగరెట్లు తాగే వాళ్ళకి, మందు తాగే వాళ్ళకి లోపల అంతా లివర్స్ అన్నీ పాడైపోతున్నాయి. ఆ తర్వాత కిడ్నీలు ఫెయిల్ అయిపోతున్నాయి. ఆ తర్వాత శరీరంలో భాగాలన్నీ పాడైపోతున్నాయి. ఆరోగ్యం ఉన్నప్పుడు తాగేస్తున్నారు, ఆరోగ్యం ఉన్నప్పుడు తప్పులు చేసేస్తున్నారు, పాపాలు చేసేస్తున్నారు. కానీ ఆ చివరికి ఏం జరుగుతుందో తెలుసా? వారికి అనారోగ్యం వచ్చినప్పుడు ఎవరు కాపాడలేరు, ఎవరు కాపాడలేరు. ఎందుకంటే దేవుడు అంటున్నారు, నా ఆలయాన్ని నేను ఎవరైనా పాడు చేస్తే నేను వారిని పాడు చేస్తాను. దేవుని ఆలయం ఎలా ఉన్నది తెలుసా? పరిశుద్ధమై ఉన్నది అన్నారు. ఈ ఆలయాన్ని ఎంత పరిశుద్ధపరచుకుంటాం మనం, ఎంత పవిత్రపరుస్తాం?
క్రిస్మస్ వస్తుందనగానే సున్నాలు కొట్టేస్తారు. కొత్త కొత్త వస్తువులు లోపలికి వచ్చేస్తా ఉంటే మందిరంలోనికి చాలా అలంకరణ డెకరేషన్ చేస్తూ ఉంటాం. నా ఆలయము పరిశుద్ధమైనది అంటే చాలా మంది అనుకుంటున్నారు, దేవుని ఆలయం కదా, పరిశుద్ధంగా ఉంచుకోవాలి కదా, అందుకని రే అన్ని నీట్గా ఉండాలి, కొత్తగా ఉండాలి అని చేస్తారు. ఈ ఆలయాన్ని బాగు చేస్తున్నారు. ఈ ఆలయం బాగోవాలి అసలు. ఈ ఆలయం బాగోకపోతే, ఈ ఆలయం నరకానికి వెళ్ళిపోతే, ఆ ఆలయం చక్కగా నిలుచుంటే ప్రయోజనం ఏమిటి? ఇలా చెప్పమంటారా? దేవుని మందిరం ఒకటి ఉంది. ఆ మందిరంలో ఉన్న సుమారుగా అంటాను నేను ఒక 200 మంది ప్రజలు ఉన్నారు అనుకుందాం. ఊరినే ఒక ఆలయం, సుందరమైన ఆలయం ఉంది. 200 మంది ప్రజలు దానిలో ఉన్నారు. ఈ 200 మంది కూడా దేవుని యొక్క మందిరానికి వస్తున్నారు. కానీ పాపములో ఉన్నారు, త్రాగుబోతులుగా తిరుగుబోతులుగా ఉన్నారు. దేవుని యొక్క మందిరానికి వస్తూ కూడా పాపములో జీవిస్తున్నారు. ఒక మాట చెప్పమంటారా? ఈ 200 మంది నరకానికి వెళ్ళిపోతారు. ఈ మందిరం మాత్రం సుందరంగా ఉంది. ఏం ప్రయోజనం అండి? ఏం ప్రయోజనం చెప్పండి? ఆ మందిరము ఆ తలుపు నేనే వేయించాను, ఎంతరా? 2 లక్షలైంది. ఆ మందిరానికి లేకపోతే ఈ మందిరానికి నేను 1,00,000 రూపాయలు పెట్టి ఆల్టర్ చేయించాను, బలిపీఠం చేయించాను, ఏం ప్రయోజనం? కిటికీలు నేనే వేయించాను, ఏం ప్రయోజనం? మైకులు నేనే పెట్టించాను, ఏం ప్రయోజనం? అయ్యగారు కూర్చోడానికి సింహాసనం వేయించాను, అది 50,000 అయింది, ఏం ప్రయోజనం? ఎన్ని లక్షల రూపాయలు పెట్టి నీవు ఖర్చు పెట్టి లక్షల రూపాయలు ఇచ్చి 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 దేవుని యొక్క మందిరంలో ఆ గొప్ప కోసం, ఆ దానికోసం, దీనికోసం ఎన్ని సోకులు చేసి నువ్వు నరకానికి వెళ్ళిపోతే ఏం ప్రయోజనం? దేవుడు కావాల్సింది, దేవుడు పూరి గుడిసెలైన ఉంటారండి. పూరి గుడిసెలైన దేవుడు ఉంటారు. ఒక చూడండి, కొన్ని కొన్ని చోట్లకు వెళ్తే మందిరాలు ఉండవు, పూరి గుడిసె పాకల్లో ఆరాధిస్తున్నారు. అక్కడ దేవుడు ఉంటాడు. కోట్ల రూపాయల మందిరంలో కూడా దేవుడు ఉంటాడు. కానీ సమస్య ఏమిటంటే దేవుడు కోట్ల రూపాయలున్న మందిరంలో ఆయన దిగి వస్తాడు, పూరి గుడిసెలోకి ఆయన దిగి వస్తాడు. అయితే దేవుడు నీలో నివసించాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఆత్మదేవుడు నీలో నివసించాలని ఆశపడుతున్నాడు. ఆ ఆలయము పరిశుద్ధమైనది అంటున్నారు. ప్రియులారా, మన ఆలయం అనగా మన దేహాన్ని మనం పరిశుద్ధంగా ఉంచుకోవాలి. హల్లెలూయా. చివరగా దేవుని ఆలయము పరిశుద్ధమైనది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. హల్లెలూయా. మనకు యెహోషువ గ్రంథములో ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆమె ఒక వేశ్య. ఆమె ఎవరండి? ఒక వేశ్య. ఆమె తన శరీరాన్ని అమ్ముకొని తన కుటుంబాన్ని తను పోషించబడతా ఉంది. ఒక రోజున దేవుని ప్రజలు వచ్చారు ఆమె ఇంటికి. దేవుని ప్రజలు వస్తే దేవుని ప్రజలను మిద్దె మీద దాసింది. రాజుగారికి సమాచారం వెళ్ళింది, ఆ మంది వారు నా దగ్గరికి రావటం నిజమే, కానీ వారు పారిపోయారు, వెళ్ళిపోయారు, మీరు త్వరగా వెళితే వారిని పట్టుకుంటారు అని చెప్పింది.
హల్లెలూయా. ఎవరావిడ? రాహాబ్ అనే వేశ్య. ఆ తర్వాత దేవుని ప్రజలు ఆ దేశానికి వస్తున్నారని, ఆ రాజ్యాన్ని, ఆ దేశంతో పాడు చేయబోతున్నారు ఆమె గ్రహించిందయి. అయ్యా, మీకు నేను సహాయం చేశాను కదా, మీకు నేను సహాయం చేశాను కదా, మీరు నా కుటుంబాన్ని కాపాడరా అంది. అమ్మా, నీ ఇంటి కిటికీకి ఎర్రటి దారం కట్టు, ఎర్రటి దారం కట్టు, అది చూచి మేము వచ్చినప్పుడు నీ ఇంటిని విడిచిపెడతాం, మిగతాదంతా లయం చేస్తాం అన్నారు. ప్రియులారా, ఆ దేశానికి వచ్చినప్పుడు అందరినీ నాశనం చేశారు. కొండ మీద ఆ ఇల్లు ఉంది, ఆ ఇంటిని, ఆ ఇంటి సభ్యులను నాశనం చేశారు. హల్లెలూయా. రాహాబు అనే వేశ్య తన కుటుంబం బతికి బట్టగట్టారు. ఆ తర్వాత ఆమె సల్మాను అనే ఒక వ్యక్తిని వివాహం చేసుకుంది, లేక సల్మాను ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆమె పాప జీవితము పరిశుద్ధంగా మార్చుకుంది. ప్రభు కొరకు ఆమె బ్రతికింది. ఆమె యేసుక్రీస్తు వంశావళిలో ఆమె చేర్చబడింది. ఆమె హల్లెలూయా. ఇలా బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అనేక మంది వారి దేహాలు పాడు చేసుకున్న వారు ఉన్నారు. సమరయ స్త్రీ పాపం చేసిన వ్యక్తే, పాపములో వ్యభిచారము చేస్తూ ఉండగా పట్టబడిన స్త్రీ ఉంది. లంచగొండి జక్కయ్య ఉన్నాడు. హల్లెలూయా. హత్యకారుడైన సౌలు గారు ఉన్నారు. క్రైస్తవులు హింసించిన సౌలు గారు ఉన్నారు. ఇలా ఎంతమంది జీవితాలు మనం చూడొచ్చు. వారందరూ కూడా వారి జీవితాలను, వారి దేహాలను, వారి ఆలయాలను పాడు చేసిన వారే, పాడు చేసిన వారే. ప్రియులరా, వారు పాడు చేశారు. తర్వాత వారు తెలుసుకున్నారు, మేమే దేవుని ఆలయమని, మాలో దేవుని ఆత్మ నివసిస్తానని ఆయన చెప్పారు. మమ్మల్ని మేము సరిచేసుకోవాలని దేవుడు చెప్పారు. కాబట్టి దేవా, నీవు మాలోనికి రండి, మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకుంటాం, అయ్యా పవిత్రపరచుకోవడానికి సహాయం చేయండి అంటే దేవుడు సహాయం చేశారు. దేవుడు సహాయం చేశారు. వారి బ్రతుకులను మార్చుకున్నారు. వారి ఆలయాన్ని పరిశుద్ధపరచుకున్నారు. వారు దేవుడు నివాస స్థలముగా తమ్ము తాము పవిత్రపరచుకున్నారు. ప్రియులరా, ఎంత గొప్ప కార్యం అండి. ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మీరు దేవుని ఆలయమై ఉన్నారు. మీరు దేవుని ఆలయమై ఉన్నారు. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి, ఎందుకంటే మీలో నేను నివసిస్తాను. ఒకవేళ నా ఆలయమైన మిమ్మల్ని మీరు పాడు చేసుకున్నారా? నేను మిమ్మల్ని పాడు చేస్తాను. ఇంకా మీరు నశించిపోతారు, నరకానికి వెళ్ళిపోతారు. ప్రియులరా, అటువంటి స్థితి మనలో ఉండకోకుండా మనం అందరం కూడా ప్రభు కొరకు పరిశుద్ధులముగా, యథార్థవంతులంగా, పవిత్రులంగా బ్రతకాలని ప్రభు ఆశపడుతున్నాడు. దేవుడు కోరుకున్న పవిత్ర ఆలయాలుగా మనం అందరం కూడా బ్రతుకుదాం. దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మీరు దేవుని ఆలయమై ఉన్నారు. దేవుని ఆలయము పరిశుద్ధమైనది. మీరే దేవుని ఆలయం, మీరే పరిశుద్ధాలయం అని దేవుడు పిలుస్తున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆలయాన్ని సుందరంగా ఉంచుతున్నావు, ఒక కట్టడ, ఒక నిర్మాణాన్ని సుందరంగా ఉంచుతున్నావు. దేవుడు ఆ కట్టడ, ఆ నిర్మాణం సుందరంగా ఉంటే మంచిదే. కానీ అలనాడు ప్రభు దేవాలయం గురించి మాట్లాడారు. ఆయన అంటున్నారు, రాయి మీద రాయి అయినా లేకుండా ఈ కట్టడ, ఈ ఆలయము పడద్రోయబడుతుంది, పడగొట్టబడుతుంది అని ప్రభు చెప్పారు. ప్రియులారా, రేపు అదే జరగబోతుంది. మన సుందర ఆలయాలు మిగిలి ఉండవు, నిలిచి ఉండవు. ప్రియులారా, దేవుడు ఒక కట్టడను, ఒక నిర్మాణాన్ని కోరుకోవట్లేదు. మనం ఆరాధించుకోవడానికి, మనం స్తుతించుకోవడానికి, మనం కూడుకోవడానికి దేవుని ఆలయం కావాలి, దేవుని మందిరం కావాలి. అయితే దేవుడేమంటున్నారో తెలుసా? నీవే నా ఆలయం అని దేవుడు అంటున్నారు. నీ ఆలయాన్ని ఎంత పరిశుభ్రపరుస్తావు, పరిశుభ్రపరుస్తావు, ప్రతిరోజు ఊడుస్తావు, శుభ్రంగా ఉంచుతావు, తడిగుడ్డ పెడతావు, ప్రతి వస్తువును పవిత్రంగా ఉంచుతావు. మంచిదే, చెయ్యాలి. అయితే నీ దేహం అనే ఆలయం గురించి ఏం ఆలోచిస్తున్నావు? అనుదినము పవిత్రపరచుకుంటున్నావా? నీ కళ్ళను పవిత్రపరచుకున్నావా? నీ చేతులు, కాళ్ళు, నీ కాలేయము, గుండె, నీ కిడ్నీలు, ఊపిరితిత్తులు, నీ సమస్త అవయవాలను పవిత్రంగా ఉంచుకుంటున్నావా? ఎవడైనా నా ఆలయాన్ని పాడు చేస్తే నేను వాడిని పాడు చేస్తానని దేవుడు చెబుతూ ఉన్నారు. మనం నరకానికి వెళ్ళే మార్గంలో ఉన్నామా? పరలోకానికి మనం వెళ్ళబోతున్నామా? ప్రియులారా, మీరు ఏ మార్గం గుండా వెళ్ళబోతున్నారు మీకే తెలుసు కనుక ఈ రోజున మనం అందరం కూడా మన ఆలయమనే దేహాలను ఇది మొదలుకొని పవిత్రంగా ఉంచుకుందాం. కుళ్ళు, కుతంత్రము, పగ, అసూయ, ద్వేషము, అనాలోచనలు, అపవిత్రమైన ఆలోచనలు, చెడు, పాపము మన యొక్క దేహముతో ఎటువంటి చెడ్డ కార్యము, దేవుడికి అయిష్టమైన పాపకార్యాలు చేయక మన యొక్క దేహాన్ని పవిత్రపరచుకుందాం. ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలం మాకు ఇచ్చిన హెచ్చరికను బట్టి నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి మమ్మల్ని మేము సరిచేసుకోవడానికి, మేము నీ ఆలయమై ఉన్నామని, నీవు మాలో నివసిస్తావని, అయ్యా నీవు మాలో నివసిస్తున్నావని మేము పాడు చేసుకోకుండా పవిత్రంగా ఉంచుకోవాలని, మేమే దేవుని పరిశుద్ధ ఆలయమని, నీ ఆలయమని మీరు మాతో చెబుతూ వచ్చారు. నీకు స్తోత్రాలు ప్రభువా. మమ్మల్ని మేము పవిత్రపరచుకుంటూ, దినదినము పరిశుద్ధపరచుకుంటూ, సరి చేసుకుంటూ, మా బ్రతుకులను బాగు చేసుకుంటూ నీ కొరకు బ్రతికే భాగ్యము దయచేయండి. ఈ ఉదయకాలం మాకు ఇచ్చిన హెచ్చరికను బట్టి నీకు వందనాలు. అయ్యా, మేమే దేవుని ఆలయమని, మేము అనేకులకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, మాదిరికరంగా ఉండాలని అయ్యా మాతో మాట్లాడుతూ వచ్చారు. తండ్రి నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం మీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరు చొప్పున మీరు దీవించండి. ఎంతమంది మైక్ శబ్దం ద్వారా లైవ్లో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు తండ్రి, ప్రతి ఒక్కరిని ప్రభువా పేరు పేరు చొప్పున మీరు దీవించమని ప్రార్థన చేస్తూ, ఈ దిన దీవెనతో తృప్తిపరచండి. ఈ దినం జరుగుతున్న కూడికలు ఆశీర్వాదకరంగా జరిగించండి. తండ్రి, నీవే మహిమను పొందుకోమని, పరిశుద్ధాత్మ దేవుడా నీ కార్యాలు మా బ్రతుకులు జరిగించమని ప్రార్థన చేస్తూ, ఈ ఉదయకాలం ఎంతమంది వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకుంటున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున మీరు దీవించమని ప్రార్థన చేస్తూ, ఈ దినం వ్యవసాయానికి వెళ్తున్న బిడ్డలు, కూలి పనులు, చేతి పనులకు వెళ్తున్న బిడ్డలు, ఉద్యోగాలకి వ్యాపారాలకు వెళ్తున్న బిడ్డలను, అయా స్కూల్స్కి కాలేజ్కి వెళ్తున్న బిడ్డలను, అయా ఇదిగో తండ్రి అందరినీ పేరు పేరు చొప్పున మీరు దీవించండి. నీ నామములో అద్భుతాల ఆశ్చర్యకార్యం జరిగించండి. నీ కృపను తోడుగా ఉంచండి. పరిశుద్ధాత్మ దేవుడా మీ సహాయమును మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ, తండ్రి మేము నీ పిల్లలము నాయన, నీకు విరోధమైన కార్యాలు చేసి మమ్మల్ని మేము పాడు చేసుకోకుండా పవిత్రులుగా ఆయన నీ సన్నిధిలో మేము బ్రతుకుడు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ, ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మరొక మారు మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఆయన బిడ్డలమైన మనందరికైనా రాకడ పర్యంతము సదా తోడే నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు నాశనం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు అందరినీ పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ దినమంతా దేవుని కృప మీకు తోడే.